బానోతు రవీందర్ గారు కేశనాయక్ తండా సర్ మరి తాజా మాజీ సర్పంచ్, మాలోతు రాజు నాయక్ గారు దుబ్బతండా తాజా మాజీ సర్పంచ్, లింగాల ఎల్లయ్య గారు నందారం గ్రామ తాజీ తాజా మాజీ సర్పంచ్, భూక్యా మల్లేశం గారు మల్చెరు తండా తాజా మాజీ సర్పంచ్, సందబోయిన కుమార్ లావణ్య గారు తాజా మాజీ సర్పంచ్, అదేవిధంగా ఇటుకల కుమారస్వామి గారు కవిత గారు వారు కూడా తాజా మాజీ సర్పంచ్, అదేవిధంగా భూక్యా తిరుపతి నాయక్ గారు ఎస్టీసెల్ గిరిజన మరి విభాగం అక్కన్నపేట మండల అధ్యక్షులు, అదేవిధంగా ఒక పార్టీ బూత్ అధ్యక్షులు, వారందరూ కూడా మరి భారతీయ జనతా పార్టీలో చేరుతున్నారు. వారందరికీ కూడా స్వాగతం పలకాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ.
ఇది political Indian political league match దేశంలో. ఎందుకంటే ఐపీఎల్ మ్యాచ్లో అన్ని దేశాలు కలిసి ఉంటారు, ప్లేయర్స్ అందరు కలిసి ఉంటారు దానిలో. ఇక్కడ అదే పరిస్థితి. పొలిటికల్ లీగ్ మ్యాచ్లో కాంగ్రెస్, బీఆర్ఎస్ అన్ని పార్టీలు తెలంగాణ టీపీఎల్ మ్యాచ్లో అన్ని పార్టీలు కలిసి వస్తున్నాయి. ఇలా ఇంకోవైపు బీజేపీ సింగిల్గా వస్తున్నది. ఐపీఎల్లో బీజేపీ విజయం మోడీ గారి నాయకత్వంలో నాలుగు వందల పాయింట్లు సాధించుకొని మేమే విజయం సాధిస్తున్నాం. టీపీఎల్ మ్యాచ్ కిషన్ రెడ్డి గారు మా కెప్టెన్, ఆయన నేతృత్వంలో ఇలా అధిక స్థానాలు మేమే గెలుచుకొని కప్పుని గెలవబోతున్నాం. దీన్ని గుర్తించే ఇలా బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఇలా బీజేపీ మీద తప్పుడు ఆరోపణలు చేస్తూ, మోడీ గారి మీద తప్పుడు ఆరోపణలు చేస్తూ ఇష్టానుసారంగా ఇష్టం ఉన్న భాషను వాళ్ళు ఉపయోగిస్తున్నారు. కాబట్టి అది వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నాం, వాళ్ళ ఆలోచనకే వదిలేస్తున్నాం. కాబట్టి భారతీయ జనతా పార్టీ మీద ప్రజలకు విశ్వాసం, మోడీ గారి మీద ప్రజలకు నమ్మకం ఉంది కాబట్టి ఇవాళ కరీంనగర్ పార్లమెంట్లో కూడా భారీ మెజార్టీతో ఇలా మేము గెలవబోతున్నాం ప్రజల ఆశీర్వాదంతో. బెయిల్ ఇచ్చింది ఎవరైనా? గౌరవ కోర్టు ఇచ్చింది. అంటే ఇవాళ గౌరవ కోర్టు ఇచ్చిన బెయిలునే ప్రశ్నించే స్థాయికి కాంగ్రెస్ పార్టీ నాయకులు వచ్చినట్టే వాళ్ళకు చట్టాల మీద, కోర్టుల మీద గౌరవం లేదన్న విషయం దీని ద్వారా స్పష్టమవుతున్నది. మాట్లాడేటప్పుడు ఏం మాట్లాడుతున్నామో, సోయిండి మాట్లాడుతున్నామా, హద్దు దాటి మాట్లాడుతున్నామా అనే విషయాన్ని ఆలోచించుకోవాలి. ఇటు పక్కన వాళ్ళు అటు పక్కన వాళ్ళు చప్పట్లు కొడుతున్నారని చెప్పి ఏది పడితే అది మాట్లాడితే దాన్ని ప్రజలు సహించరు, దాన్ని ప్రజలు గుర్తించరు. కానీ బాగా గమనిస్తారు ఎవరేం మాట్లాడుతున్నారు అనేది.
కానీ ఇది కోర్టు ఉల్లంఘన అవుతుంది. తప్పకుండా దీని మీద మా కేంద్ర నాయకత్వానికి నాయ నాయకత్వం తీసుకెళ్తాం. లీగల్గా కూడా మా లీగల్ సెల్కు ఈ విషయాన్ని వారి దృష్టి తీసుకుపోతాం. ఇది పక్కా కోర్టు ధిక్కరణే. కోర్టుకు ఐదు వందల కోట్ల ఐదు వందల కోట్ల రూపాయల బాండ్లకు కోర్టుకు సంబంధమైంది, బెయిలుకు సంబంధమైంది. బీజేపీ పార్టీకి బాండ్లు ఇస్తే కోర్టు బెయిల్ ఇస్తుందా? అంటే వాళ్ళకి గౌరవం వాళ్ళ గౌరవం లేదు, వాళ్ళకి ఈ చట్ట కోర్టుల మీద గౌరవం లేదు, చట్టాల మీద గౌరవం లేదు. చాలా మంది కాంగ్రెస్ పార్టీ నాయకులు జైలుకు పోయొచ్చారు, వాళ్ళకి బాండ్లు ఇస్తే వచ్చారా? వాళ్ళకు కోర్టు ఏం చూస్తుంది? అన్ని ఆధారాలను అన్ని విషయాలు పరిశీలించి బెయిల్ ఇయ్యాలా లేదా కోర్టు కోర్టుకు అవసరం అది, అంటే గౌరవ జడ్జిలకు అవసరం అది, మీకేం అవసరం అది? దాన్ని మాట్లాడే అర్హత మీకెక్కడిది? కాబట్టి తప్పకుండా ఇది కోర్టు ఉల్లంఘన అవుతుంది కాబట్టి తప్పకుండా దీనిని గౌరవ కోర్టు దృష్టి తీసుకెళ్తాం. లీగల్ కూడా మేము ముందుకెళ్తాం దీని మీద.